నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన మహనీయుడు జ్యోతిబా పూలే అని, ఆయన ఆశయ సాధన కోసం అందరం కృషి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ఆయన గురువారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురిలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన జయంతి కార్యక్రమంలో పాల్గొని జ్యోతిబా పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ज्योतिबा फुले अमर है, अमर है, अमर है। ज्योतिराव फुले अमर है।
పూలే గారి ఆశయాలను, పూలే గారి ఆశయాలను.
జ్యోతిబా పూలే జయంతి వచ్చే సందర్భంగా ధర్మపురి నియోజకవర్గంలో పట్ల పెద్ద ఎత్తున వారి జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా వారు వేడుకలు జరుపుకుంటూ వారి దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు కానీ, బడుగు వర్గాలకు కానీ, పేద ప్రజానికానికి అండగా ఉండే వారి నిర్ణయాలు ఇదే దేశం నలుమూలల అమలు చేస్తున్నటువంటి సందర్భం లోపల వారి యొక్క గొప్ప మహనీయుడు ఈరోజు అన్ని వర్గాలకు మేలు జరిగే విషయం లోపల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత పూజ్యులు ఏ విధంగా అయితే ఈ దేశ ప్రజలకు ఒక దశ దిశ చేసిన మహోన్నతమైన నాయకుడు, మరి వారి సారథ్యంలో కూడా జ్యోతిరావు బాబు పూలే గారు కూడా పయనించినటువంటి సందర్భం లోపల ఈరోజు వారు చేసినటువంటి సేవలు మరవలేని అనే విషయాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ మా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అన్ని వర్గాల ప్రజలకు కూడా వారు ఇచ్చినటువంటి సూచన, వారు అమలు చేసినటువంటి సంస్కరణలన్నీ కూడా నూతనంగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం లోపల మరి అందరూ కూడా బలహీన వర్గాలకు మేలు జరిగే ఒకటువంటి నిర్ణయంలో భాగంగా మొన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయాన బీసీలకు సంబంధించినటువంటి కార్పొరేషన్ ఏర్పాటు విషయంలో కానీ ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకోవడం జరిగింది. ఇది కార్పొరేషన్స్ మొన్న బలహీన వర్గాలకు అన్ని వర్గాలకు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కార్పొరేషన్ యొక్క ఆ జ్యోతిరావు బాబు రావు గారి పూలే యొక్క నిర్ణయం ఎట్లా ఉందంటే అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలని చెప్పేసి వారి యొక్క ఆలోచన విధానాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అమలు చేసే విధంగా నిర్ణయాలు జరిగింది. మరి ఈ జిల్లాకు సంబంధించిన జగిత్యాల జిల్లా కలెక్టర్ గారి మరి వారు ఆధ్వర్యంలో కూడా రేపు ప్రభుత్వ పరంగా ఏదైతే సంస్కరణలు కానీ ఏదైతే కమిషన్లు ఏర్పాటు చేసిందో కూడా రాబోయే రోజుల్లో కూడా అన్ని వర్గాలకు ప్రజలకు కూడా మేలు జరిగే యొక్క నిర్ణయాలు కూడా జరుగుతాయనే విషయాన్ని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, మరొకసారి వారి యొక్క జన్మదిన సందర్భంగా వారు చేసిన సేవలు స్మరించుకుంటూ అందరికీ నమస్కారం.